మాకైతే రోజు వర్షాలు పడుతున్నాయి అనమాట. ఈ వర్షాలు పడడం కాదు కానీ మొత్తం వాతావరణం అంతా కూల్ అయిపోయింది. ఉదయాన్నే అసలు లేవబుద్ధి అవ్వట్లేదు. ఈరోజు అయితే మరీ ఘోరంగా పిల్లలకి స్కూల్కి ఒక గంట ఉందన్నప్పుడు లేసామన్నమాట. అందుకనే బ్రేక్ బాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చి సైలెంట్గా పిల్లలిద్దరిని పంపించేశాను. ఇప్పుడు మధ్యాహ్నం అయితే లంచ్ బాక్స్ ఇవ్వాలన్నమాట. ఇంకా ఉదయాన్నే అంబలు కూడా చేయలేదు, అంటే ఎంత లేట్గా లేసామో చూడండి. ఇంకా ఒకవైపు అయితే అంబలి, మరొక వైపు అయితే రసం చేసి ఇంకొక వైపు అన్నం కూడా పెట్టేశాను. మరొక వైపు అయితే కూరకి ఇలా పోపేసేస్తున్నాను. ఈరోజు అయితే నీటి కోడిగుడ్లు కూర వండుదాం అనుకుంటున్నాను అనమాట. దానికోసం ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు, టమాటా వేసి ఉప్పు పసుపు వేసి బాగా మగ్గబెట్టేశాను. అందులోనే కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు అన్నీ వేసి అవన్నీ బాగా మరిగిన తర్వాత వాటర్ వేసేసి ఆ వాటర్ కిందకి పైకి బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి ఇలా కోడిగుడ్లు కొట్టేసి వేసేసుకోవడం అంతే. చాలా సింపుల్ అండ్ టేస్టీ అనమాట, బాగా వస్తుంది. పొయ్యి కూర మీద పెట్టేసి బయటికి వెళ్ళి మొక్కలతో ముచ్చట్లు పెట్టాను. ఇంకంతే, కూర అయితే కొంచెం అడుగుపెట్టింది అనమాట. 4 గుడ్లు వేస్తే 3 గుడ్లు బాగానే వచ్చాయి, కానీ ఒక గుడ్డు మాత్రం ఫెయిల్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే సూపర్ అసలు.